ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. స్క్రీన్ పైన చూస్తున్నారు మీరు బ్రేకింగ్ న్యూస్ విజువల్స్. మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. స్క్రీన్ సచివాలయ సిబ్బంది సెలవు కావడంతో ఆధార్ కేంద్రం తాళాలు బీరువాలో ఉండడంతో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లిన నిర్వాహకులు. ఉదయం నుంచి వేచి ఉన్న పిల్లలు, మహిళలు, వృద్ధులు. సచివాలయ పరిధిలో తాగడానికి కనీసం తాగునీరు, కుర్చీలు లేకపోవడంతో తీవ్ర వేడిని తట్టుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు, స్థానికులు. గిరిజన సంక్షేమ శాఖ ఆధార్ కేంద్రంలో సిబ్బంది చేతివాటం. రేణిగుంట ఆధార్ కేంద్రంలో అడ్డగోలుగా ఛార్జీల వసూళ్లు. రేట్ల పట్టిక, సూచిక పట్టిక ఏర్పాటు చేయని వైనం. ప్రభుత్వం నిర్ణయించిన ఛార్జీల కన్నా రెండు రెట్లు అదనంగా వసూలు చేస్తున్న రేణిగుంట పట్టణంలోని సచివాలయం వన్ ఆధార్ కేంద్రం నిర్వాహకుడు. ప్రతి ఆధార్ కార్డుకి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్న వైనం. ఐదు సంవత్సరాలలో పిల్లలకు ఛార్జీలు వర్తించవు. అదేవిధంగా ఆధార్ రియాక్టివేషన్ కొరకు నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే వసూలు చేయాలని గిరిజన సంక్షేమ శాఖ నిర్దేశించిన విషయం విదితమే. రేణిగుంట ఎంపీడీఓ ఆధార్ నిర్వాహకుడిని ఎన్నిసార్లు మందలించినా తీరుమారని వైనం. ఇదిలా ఉండగా.
మీరు స్టాఫ్ కాదా? కీస్, అవును, కీస్ లేకుండా మీరు.
నువ్వు దీన్ని వీడియో బాగా తీయ నువ్వు అయితే చెప్తావు, అయితే మాటలు నీకు తీ. వంద మంది ఉండారు, వంద మంది ఉంటారు, వదిలేయండి. మేము వంద మంది ఉండారు, మా పిల్లలు కూడా ఉండారు. ఏం చేస్తారు? ఈ వీడియోలు అంతా తీ, మొత్తం తీ, మొత్తం తీ. ఫోన్లు చేసి పిల్లలు పిలిస్తే వస్తారా? ఇది ఇది పక్కన తీగలు వేసింది, తీగలు వేసింది. పిల్లల్ని పెట్టుకోండి. ఆ మంది ఉండు, మా పంపిస్తాను. చెప్పండి.
ఆధార్ అదే టూ టైమ్స్ చేయించాము అడ్రస్ చేంజ్, అది అవ్వలేదు. అది రీజన్ అయితే ఏం అడగల. ఒకసారి చేస్తే అడ్రస్ స్టేషన్ మీద సంతకం లేదు అని చెప్పారు.
అమౌంట్ ఎంత తీసుకుంటున్నారు?
టూ హండ్రెడ్ ఇచ్చాడు first time, second time two
Two fifty తీసుకుంటారు. అంటే సెకండ్ టైం ఎందుకు చేశారు మళ్ళీ అప్డేట్ అని?
అదే అడ్రస్ రిజెక్ట్ అయిందని, అడ్రస్ రిజెక్ట్ అయింది చేయించాను దాన్ని.
ఆహా,
Second time second time reject అయింది. ఇంకా వచ్చి అడగలేదు ఎందుకు రిజెక్ట్ అయిందని. మొన్నే తెలిసింది రిజెక్ట్ అయిందని.
అంటే రిజెక్ట్ అయిందంటారా?
ఆన్లైన్లో చూస్తే రిజెక్ట్ అయింది.
ఆహా, అంటే అప్డేట్ మిస్టేక్ అంటారా ఎట్లా? అది ఆధార్ సెంటర్దేనా?
అది తెలియదు, ఇంకా వచ్చి అడగలేదు. ఇంకా వీళ్ళు ఏమి ఎందుకు రిజెక్ట్ అయిందో తెలియదు. వచ్చి అడగాలి ఇంకా, అదే వీలు చేసుకోవాలి.